So yes, hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనము A P EAMCET, svims, N T R university, Kaloji Narayana university, అదేవిధంగా నిమ్స్కి సంబంధించినటువంటి ఈ ఐదు రకాల వెబ్సైట్లు ఏమున్నాయో సో వాటిలో ఉన్నటువంటి ప్రస్తుత అప్డేట్స్, అదేవిధంగా రాబోతున్నటువంటి అప్డేట్స్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి ఏపీ ఎంసెట్ అనమాట. సో ఏపీ ఎంసెట్కి చాలామందికి డౌట్ అయితే ఉంది, బైపీసీ కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉంటుందని. సో ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్ చూస్తే కనుక వెబ్సైట్లో ఇంకా మనకి ఎంపీసీ స్ట్రీమ్కి సంబంధించినటువంటి సెల్ఫ్ రిపోర్టింగ్ టైం అనేది అప్ టు థర్టీ ఆగస్ట్ వరకు ఇవ్వడం జరిగింది. సో అది ఫినిష్ అవుతే మాత్రమే మనకి బైపీసీ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇది ఇంకా టూ డేస్ ఉందన్నమాట. ఆ టూ డేస్లో మనకి సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది ఫినిష్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత అంటే సెప్టెంబర్ సెకండ్ వీక్ లోపు మనకి బైపీసీ కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో స్టూడెంట్స్ ఇంకో టూ వీక్స్ అనేది వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది బైపీసీకి సంబంధించినటువంటి ఉన్నటువంటి అప్డేట్ అనమాట. తర్వాత వచ్చేసి స్విమ్స్. స్విమ్స్లో వచ్చేసి ప్రస్తుతం అయితే ఎట్లాంటి అప్డేట్ లేదు సెకండ్ వెబ్ కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి. ఈరోజు నేను యూనివర్సిటీ వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు ఏం చెప్పారంటే అట్లీస్ట్ వన్ వీక్ అయితే మాకు టైం పడుతుంది ఇంకా ఫైనల్ లిస్ట్ ప్రిపేర్ చేయడానికి. అంటే సెకండ్ వెబ్ కౌన్సిలింగ్లో మనకి ఎన్ని సీట్స్ ఉన్నాయి, సో ఏ ఏ కేటగిరీకి ఎంత ఇవ్వాలి ఏంటనే విషయాలకు ఫిల్ చేయడానికి ఫైనల్ లిస్ట్ అయితే ఇంకా ప్రిపేర్ అవ్వలేదు అని నాతో చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఇంకో వన్ వీక్ అయితే ఖచ్చితంగా పడుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. సో వన్ వీక్ అంటే అట్లీస్ట్ ఇంక దానికి త్రీ డేస్ యాడ్ చేసుకుంటే సో టెన్ డేస్ లోపు మనకి ఖచ్చితంగా స్విమ్స్కి సంబంధించినటువంటి సెకండ్ వెబ్ కౌన్సిలింగ్ అనేది మనకి రాబోతుంది. సో దానికంటే ముందు సో ఆల్రెడీ నేను కేటగిరీ వైజ్ వీడియో చేయడం జరిగింది. సో అసలు ఏ కోర్స్కి ఏ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ ఉంది ఏంటి అని. అదేవిధంగా so previous year two thousand twenty three twenty ఫోర్కి సంబంధించి కూడా వీడియో చేయడం జరిగింది. ఫస్ట్ కౌన్సిలింగ్కి, సెకండ్ కౌన్సిలింగ్కి, థర్డ్ కౌన్సిలింగ్కి అసలు ఏ ఎంత కట్ ఆఫ్ వేరియంట్స్ ఉంది ఏంటి అని వీడియో చేయడం జరిగింది. సో ఎవరైతే చూడలేదో ఈ వీడియో చూడండి. సో ఈ వీడియో చూస్తే కనుక మీకు ఒక ఐడియా వస్తుంది, ఫస్ట్ కౌన్సిలింగ్కి ఈ year two thousand twenty four twenty ఫైవ్లో ఎంత కట్ ఆఫ్ ఇచ్చారు, సో ప్రీవియస్ ఎంత ఇచ్చారు, ఆల్మోస్ట్ మనకి టూ థౌజండ్ నుంచి మనకి వేరియంట్స్ అనేది కనిపించడం జరుగుతుంది. సో అట్లా ఆ నియర్ బై ర్యాంక్ ఉంటే కనుక మీకు సీట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది సెకండ్ వెబ్ కౌన్సిలింగ్లో. సో ఇది స్విమ్స్కి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. సో సెకండ్ వెబ్ కౌన్సిలింగ్ గురించి మనం అట్లీస్ట్ ఇంకా వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు వెయిట్ చేయాల్సిన అయితే టైం ఉంది. సో ఇది స్విమ్స్కి సంబంధించి. సో ఎన్టీఆర్కి సంబంధించినటువంటి బీఎస్సీ నర్సింగ్ పారామెడికల్ కోర్సుకి సంబంధించి ఇంకా మనకి ఈ ఎన్టీఆర్ వాళ్ళు ఏం చెప్పారంటే యూనివర్సిటీ వాళ్ళతో మాట్లాడితే ఇది కూడా సేమ్ సెప్టెంబర్ సెకండ్ వీక్లోనే మనకి రావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో సెకండ్ వీక్ అంటే మేబీ వన్ వీక్ ఎక్స్టెండ్ అయినా ఈ సెప్టెంబర్ మంత్ లోపు మనకి బీఎస్సీకి సంబంధించినటువంటి పారామెడికల్ కోర్సు, అదేవిధంగా నర్సింగ్కి సంబంధించినటువంటి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే మనకి రాబోతుంది. సో ఇది ఎన్టీఆర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఉన్నటువంటి అప్డేట్ అనమాట. తర్వాత కాళోజీ నారాయణ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించి చూస్తే ఇందులో కూడా ప్రజెంట్ అయితే ఎలాంటి అడ్మిషన్ లేదు. సో వీళ్ళతో కూడా నేను యూనివర్సిటీ వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు కూడా సేమ్ సెప్ సెప్టెంబర్ అని చెప్పారు. పర్టికులర్గా week, second week, third week అని ఏం చెప్పలేదు. సెప్టెంబర్ ఎండింగ్ వరకు వస్తుందని మాత్రమే వాళ్ళు చెప్పడం జరిగింది. సో అంటే మనము సెప్టెంబర్ లాస్ట్ వీక్ అని మనం అనుకోవచ్చు. సెప్టెంబర్ లాస్ట్ వీక్ లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్ లోపు మనకి కాళోజీ నారాయణ హెల్త్ యూనివర్సిటీ నుంచి మనకి బీఎస్సీకి సంబంధించినటువంటి నర్సింగ్ పారామెడికల్ కోర్స్కి అడ్మిషన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రాబోతుందన్నమాట. సో ప్రీవియస్ ప్రీవియస్ కాళోజీ నారాయణ యూనివర్సిటీకి సంబంధించినటువంటి రీజెండర్ అంటే సో దాన్ని చాలామంది నర్సింగ్ నోటిఫికేషన్ అని అనుకోవడం జరిగింది. సో వాళ్ళ డౌట్ని క్లారిఫై చేయడానికి వీడియో కూడా చేయడం జరిగింది. సో అది నర్సింగ్ నోటిఫికేషన్ కాదు, సో జస్ట్ కేవలం రీజెండర్ అంటే ఒక న్యూస్ ఛానల్లో ఆర్టికల్ అనేది రావడం జరిగింది. సో వాళ్ళకి సంబంధించినటువంటి రెస్పాన్స్గా మనకి ఈ రీజెండర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది కాళోజీ నారాయణ హెల్త్ యూనివర్సిటీలో ఉన్నటువంటి అప్డేట్. సో నిమ్స్లో చూసుకుంటే కనుక ప్రస్తుతం అయితే బీఎస్సీకి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఫినిష్ అయిపోవడం జరిగింది. ఆఫ్లైన్ అప్లికేషన్ డేట్ కూడా మనకి ఫినిష్ అయిపోవడం జరిగింది. సో బీఎస్సీకి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ లేదు. కాకపోతే ఎంపీటీ కోర్సు అంటే మాస్టర్ ఆఫ్ ఫిజియోథెరపీకి సంబంధించినటువంటి కోర్సులో అడ్మిషన్కి మనకి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. అదేవిధంగా పీజీ డిప్లొమా ఇన్ న్యూక్లియర్ మెడిసిన్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో దాంతోపాటు ఎంహెచ్ఎం మనకి నోటిఫికేషన్లో అడ్మిషన్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్స్ అన్నమాట. సో వీటి నుంచి నెక్స్ట్ అప్డేట్స్ రాగానే మళ్ళీ నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను. సో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you so much.